హాయ్ హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మురుకులు చేద్దాము. మురుకులు చూపిస్తాను, చేద్దామా? చూడండి, ఒక కప్పు మినపప్పు వాష్ చే నాన టూ అవర్స్ నానబెట్టాను. ఇప్పుడు వాష్ చేసి కప్పులో కప్పు పెట్టాను కప్పులో. ఇప్పుడు కుక్కర్ తీసుకుందాము. కుక్కర్ తీసుకొని వన్ కప్పు మినపప్పు పోసుకున్నాము. ఇప్పుడు టూ కప్పు వాటర్ పోసుకొని ఉడికించుకుందామండి. కప్పు మినపప్పుకి రెండు కప్పులు వాటర్ పోసాను. చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకుందాము. తర్వాత దీంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. చూడండి, విజిల్ వస్తుంది. ఇప్పుడు టూ విజిల్స్, త్రీ విజిల్స్ రావాలండి. ఒకటి వచ్చింది, ఫోర్ వచ్చినా పర్వాలేదు, మెత్తగా ఉడుకుతుంది, ప్రాబ్లం ఏం లేదు మినపప్పు. చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇంకా జార్లో వేసుకున్నాను, మిక్సీ జార్లో. ఈ వాటరు మిగిలాయండి దీంట్లో. ఇవి మనము పిండిలో పోసుకున్నాము. ఇది సరిపోదు కదా, అవి పోసి కలిపేసుకుందామని ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, బియ్యం పిండి ఒక కప్పు వేసాం కదా, నాలుగు కప్పులు బియ్యం పిండి వేసుకున్నాము. ఇలాగా చూడండి, కొంచెం నాలుగు కప్పులు వేసాను. సాల్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను. చాలా పోతే మళ్ళీ వేసుకుందామండి. ఒక స్పూన్ కారము. ఈ పిండికి స్పూన్ సరిపోతుందండి. చూడండి, వాము, ఇలా మొత్తం కలిపేసుకుందామండి. ఈవెన్గా మొత్తం కలిసిపోతుంది. సాల్ట్, కారము, వాము వేసాం కదా, ఇలా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిన మినప్పప్పు పిండి వేసుకున్నాము. చూడండి, ఇలా మెత్తగా పట్టాను. ఇంకా కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చండి, నేను గట్టిగానే మిక్సీ పట్టాను. చూడండి, ఇలా కలుపుకుందాము. మినప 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 పేస్టు పిండి, బియ్య పిండి కలిపేసుకుందాము. చాలా పోతే కొంచెం వాటర్ వేసుకుందాము. వేసుకోవాలండి వాటరు, ఇదేమో సరిపోదు, కొంచెం వాటర్ వేసుకోవాలి. సింపుల్ అండి ఇది, చాలా స్మూత్గా బాగుంటాయి. పిండి అంతా మినప్పిండిలో బాగా కలిసిపోవాలండి. అప్పుడు ఫ్లేవర్, మినప పిండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సాల్టు సరిపోలేదండి, కొంచెం వేస్తున్నాను. మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. కారం ఉప్పు ఇబ్బంది ఏం లేదు, కరెక్ట్గా కొలత ఏం లేదండి. ఇలాగా ఉప్పు సరిపోలేదు, అన్నీ సరిపోయింది. ఇప్పుడు వేసాను ఉప్పు. ఈ పిండికి టూ టూ స్పూన్స్ పడుతుంది సాల్టు. నేను వన్ స్పూన్ వేసాను కదా, అందుకని సరిపోలేదు. ఇప్పుడు ఒక స్పూన్ వేసాను మళ్ళీ, చిన్న స్పూను. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. పిండి బాగా కలిపితే బాగా వస్తాయండి మురుకులు. మొత్తం కలిసిపోవాలి బాగా. కారం టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి, అంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా కలిపి పెట్టేసుకున్నాము. చూడండి, ఆయిల్ పోసాను, బాండి పెట్టాను, ఆయిల్ పోసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ పూసుకుందామండి మురుకులు గొట్టంలో. నాకైతే ఇది ఉందండి, మామూలుగా తిప్పేవి కూడా ఉంటాయి కదా, అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఉందండి నా దగ్గర.
చూడండి, ఇలాగ ఆయిల్ వేసుకొని ఇట్లా పూసి పెడదాము. అంటే బాగా దిగుతుందండి ఇది. ఒత్తిన మనం ఒత్తాం కదా మురుకులు, అప్పుడు స్మూత్గా వస్తుంది. డైరెక్ట్గా అయినా నూనెలో వత్తొచ్చు, లేదంటే ఇలాగా ఒక గరిటె మీద పెట్టుకొని ఇలా వేసుకుంటే ఈజీగా ఉంటుందండి. మనము చేతులు నూనె పడతాయనే భయం ఉండదు, ఇలాగ వేసుకోవచ్చు. భలే స్మూత్గా ఉంటాయండి ఇవి, చేసుకోండి అండి. ఇలాగా కొంచెం పెద్ద బాండి అయినా పెట్టుకోవచ్చండి. అంతే. ఇలా బ్రౌన్ కలరు వచ్చే వచ్చేదాకా కాల్చుకుందామండి. మనకి నూనె సౌండ్ ఆగిపోతుంది, అది కాలినట్టు మనకి గుర్తు అండి. కా బాగా మురుకులు కాలాయి, తీసేసుకుందాము. చూడండి, ఆయిల్ సౌండ్ అయిపోయింది కదా. ఇలాగా దీంతో అయితే ఈ కమ్మితో అయితే సింపుల్గా తీయొచ్చండి. ఇలాగ తీసుకోండి. చూడండి, బాగా కాలిపోయాయి, సౌండ్ తగ్గింది కదా నూరగా. ఇలాగా చాలా బాగుంటాయండి, కలరు భలే ఉంటుంది పిండి. ఇలాగ వేసుకోండి, చేయి కాలకుండా బాగుంటుంది. మనం డైరెక్ట్గా పిండామంటే దాంట్లో కొంచెం చేతికి హీట్గా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా వేసుకోండి. చూడండి, ఇలాగా రెండో వాయి కూడా వేసాను. అసలు చాలా ఇష్టంగా పిల్లలు అందరూ తింటాం కదా ఇవి, ఎవరైనా తింటారు. ఇవి అప్పుడప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. బియ్యం పిండి రెడీగా ఉంటే మినపప్పు ఉడకబెట్టుకో.
చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది పిండి. అందుకని బాగా వస్తున్నాయండి, పిండేదానికి కష్టమే లేదు. చూశారు కదండి, టేస్టీ టేస్టీ వన్ కప్పు మినపప్పు, ఫోర్ కప్స్ బియ్యపిండి తయారు చేసుకున్నాము. చాలా బాగుంటాయి, చేసుకోండి. ప్లీజ్ do subscribe అండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, మీరు ముందుకు నడిపించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మాట్లాడండి. Thank you అండి.